3TV ప్రేక్షకులకు నమస్కారం. మే 7 నుంచి 31 వరకు హైదరాబాద్ నగరం వేదికగా ప్రపంచ సుందర పోటీలు నిర్వహిస్తున్నారు. దీనికి తెలంగాణ ప్రభుత్వం చెబుతున్న మాట, తెలంగాణ చరిత్ర, సంస్కృతి, వారసత్వాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటడానికి ఈ వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్ని ఒక వేదికగా చేసుకుంటున్నామని బాహాటంగా చాలా సగర్వంగా ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో నిజంగానే తెలంగాణ చరిత్రను ప్రపంచ పటంలో నిలబెట్టడానికి ఈ ప్రపంచ సుందరి పోటీలు అనేవి ఒక బాసటగా నిలుస్తాయా? నిజంగా ఇది ఒక మానవీయ కోణాన్ని వ్యక్తం చేసే పోటీలేనా? అసలు వీటి వెనుక ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశాలు ఏంటి అనే విషయాల్ని సామాజిక ఉద్యమకారురాలు, సాంస్కృతిక విలువలపైన ఒక సహేతుకమైన దృష్టికోణంతో విశ్లేషించేటువంటి దేవి గారితోటి సంభాషిద్దాం. నమస్కారం మేడం. మేడం చెప్పండి, ప్రపంచ సుందరి పోటీలు హైదరాబాద్ వేదికగా జరుగుతున్నాయి. వీటిని చాలా సగర్వంగా ప్రకటించుకుంటున్న ప్రభుత్వం నిజంగా అంత గర్వపడాల్సిన, తెలంగాణ సమాజం కాదు యావత్ తెలుగు సమాజం కూడా గర్వపడాల్సిన పోటీలేనా ఇవి?
గర్వపడ్డము అంటే మనం దేనికి గర్వపడతాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఒక తెలంగాణ, ఒక సిరులునే తెలంగాణ, ఒక తెలంగాణ ఖనిజాలకు నిలయమైన తెలంగాణ, ఒక తెలంగాణ శిల్పకళను చాటిన తెలంగాణ, ఒక తెలంగాణ నిజాంకి వ్యతిరేకంగా నెత్తురొడ్డి స్వేచ్ఛను పొందిన తెలంగాణ, ఒక తెలంగాణ ఐలమ్మని కన్న తెలంగాణ, దొడ్డి కొమరయ్యని కన్న తెలంగాణ, నువ్వు ఎట్లాంటివి చేస్తావు అని చెప్పి హెచ్చరించిన తెలంగాణ, అందరికీ ఏదైనా నేను చేయగలను నిరూపించిన తెలంగాణ, కష్టపడే తెలంగాణ, ఈ తెలంగాణ గర్వపడాల్సిన తెలంగాణ. తెలంగాణకి పోరాట చరిత్ర ఉంది. తెలంగాణకి గర్వపడాల్సింది ఏదన్నా ఉంటే తెలంగాణల యొక్క ఉద్యమ చరిత్రే తప్ప తెలంగాణ యొక్క బ్రోకరు, తార్పుడు, వ్యాపార చరిత్ర అయితే కాదు తెలంగాణకి సంబంధించి. కాబట్టి దేన్ని గురించి మనం గర్వపడదాము? ఇప్పుడు వీరనారి ఐలమ్మ, లేకపోతే సుగుణమ్మ దగ్గర నుంచి, కమలమ్మ దగ్గర నుంచి, komuram bheem దగ్గర నుంచి వీళ్ళందరూ ఒక గొప్ప వారసత్వానికి సంబంధించిన వాళ్ళు. చివరికి మనం అంగీకరించినా అంగీకరించకపోయినా భక్త రామదాస్ నుంచి ఈ విషయాలు మనం అంటే నువ్వు నేను కాదు, నేను అంగీకరించకపోయినా ఈ నేపథ్యంలో మనం దేని గురించి గర్వపడతాము? సడన్గా స్త్రీల శరీరాలు ఏ కొలతల్లో ఉండాలి, స్త్రీల శరీరాలు ఏ రంగుల్లో ఉండాలి, వాళ్ళ కళ్ళు ఎట్లా ఉండాలి, మొహం ఎట్లా ఉండాలి, దీనికి తోడు వీళ్ళని ఏ ఏ యాడ్లకి మీరు వాడతారు, వీళ్ళ చర్మం రంగు ఎట్లుండాలి, తెలంగాణ స్త్రీల చర్మం రంగు ఎట్లుంటుంది? తెలంగాణ స్త్రీల చర్మం రంగు మంచి గోధుమ రంగులో, యావరేజ్ కలర్ గోధుమ రంగులో ఉంటుంది. తెలంగాణ పొలాల్లో పనిచేసే స్త్రీలు వాళ్ళు తెల్లటి తెలుపు మనుషులైనా బ్రౌన్ కలర్కి వచ్చేసే సంస్కృతి. తెలంగాణ స్త్రీలు కాయకష్టంతో వాళ్ళ చేతులు బలంగా ఉండే సంస్కృతి. ఈ సంస్కృతి గర్వపడే సంస్కృతి. మరి ఈ కాయలు కాసిన శ్రమపడే చేతులు, ఉత్పత్తి చేసే చేతుల నుంచి నాజుగ్గా, తెల్లగా, మృదువుగా ఏ క్రీములు పూసుకుంటే నీ చేతులు ఇట్లా ఉంటాయి చెప్పే సంస్కృతి గురించి గర్వపడదామని వాళ్ళు అనుకుంటే, వాళ్ళు గర్వపడేది ఉదారవాద ఆర్థిక విధానాల నేపథ్యంలో ఒక కృత్రిమ అందాలకి వేదికగా తయారైన వేరే వేరే వాటి గురించి గర్వపడుతున్నారు తప్ప తెలంగాణ గురించి అయితే కాదు. అంతవరకు గ్యారంటీ. తెలంగాణ స్త్రీలు, తెలంగాణ ప్రజలు గర్వపడే సంస్కృతి ఈ శరీరాల కొలతలైతే కాదు. తెలంగాణ ప్రజలు వాళ్ళ అమ్మాయిల్ని, వాళ్ళ స్త్రీల శరీరాల్ని ప్రపంచం దృష్టిలో ఒక ఎగ్జిబిషన్ పీస్గా ఉంచాలని వాళ్ళు అనుకుంటున్నారని నేను అనుకోవట్లేదు. మరి ముఖ్యమంత్రులు వాళ్ళు అనుకుంటున్నారు అంటే వాళ్ళ అవగాహనలో తీవ్రమైన లోపం ఉందని అర్థం. ఈ లోపం ఇవాళ ఎందుకు వీళ్ళు ఈ ప్రకటన చేయాల్సి వచ్చింది అంటే దానికి కారణం చెప్తాను. ఎవడో ప్రైవేటు వాడు స్త్రీల శరీరాలని అమ్ముకుంటే ఓకే, అది వాడి వ్యాపారమో వాడి ఏదో అనుకోవచ్చు. స్వేచ్ఛా వ్యాపారంలో, సోకాళ్ళు స్వేచ్ఛా వ్యాపారంలో అది భాగం అనుకోవచ్చు. ఒక ప్రభుత్వం ఇది స్త్రీల సాధికారతకి చిహ్నంగా చూపుతుంది అంటే, దానికోసం ఒక 25 కోట్లు కేటాయించిందంటే స్త్రీల శరీరాలని అమ్మే వ్యాపారంలో ప్రభుత్వం భాగస్వామి అయిందని అర్థం కదా. సాధికారత అంటే అదే అయితే మరి వీధి వీధిన గల్లీ గల్లీలో అందాల పోటీలు పెట్టుకొని సాధికారత సాధించండి. ఎందుకు మాలాంటి వాళ్ళతో మాట్లాడిస్తారు? మీరు శ్రమ పట్టము, మీ మేధస్సు, మీ జ్ఞానం పెంచుకోవడము, మీ ఉత్పత్తి పునరుత్పత్తి, ప్రొడక్షన్ అండ్ రీప్రొడక్షన్, దీనికి సంబంధించిన విషయాల్ని అవగతం చేసుకోవడము, ఒక కేర్ టేకర్గా, ఒక పోషకురాలుగా, కుటుంబ పోషకురాలుగా, ఇంటికి నిట్టాడిగా ఉండే స్త్రీ గురించి సాధికారత అంటే ఏంటి అనేది మేము చెప్తున్నప్పుడు అవన్నీ ఆపేసేయండి. మరి ఆపేసి చర్మం రంగు ఇట్లుంటే సాధికారత, ముక్కిట్లుంటే సాధికారత, స్పాలకి బ్యూటీ పార్లర్కి వెళితేనే సాధికారత అని ప్రకటించండి. స్త్రీల సాధికారత ప్రయాణంలో తెలంగాణ ప్రభుత్వ విధాన ప్రకటన ఏమన్నా ఉంటే పెట్టండి. కాంగ్రెసు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ మరి దీన్ని ఒప్పుకుంటారేమో చూద్దాం. ఎందుకంటే ప్రియాంక గాంధీ గారి బుగ్గల మీద ఎవరో కామెంట్ చేసినప్పుడు మేమందరం ఖండించాం.
స్త్రీల శరీరాల మీద ఎవరు కామెంట్ చేసినా మేము ఖండించాం. మరి స్త్రీలని రాజకీయవేత్తలుగా కాకుండా మీరు శరీరాలుగా చూస్తారా అని నిందించాం. మరి వీళ్ళేమనుకుంటున్నారు? వీళ్ళు కాంగ్రెస్ వాదులే కదా. వీళ్ళు స్త్రీల శరీరాల మీద జరిగే ఈ మొత్తం ప్రామాణీకరణ కొలతలు, స్త్రీల శరీరాల్ని ఇది అందం ఇది కాదు అని నిర్ధారించే జడ్జీలను పట్టుకొచ్చి కూర్చోబెట్టి అది సాధికారత అని మీరు చెప్పదలుచుకుంటే విధాన ప్రకటన చెయ్యండి మీ కాంగ్రెస్ తరఫున, చూస్తాం.